నమస్కారం, SB eight news స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ నూతన మున్సిపల్ కమిషనర్గా గురువారం పి మధుసూదన్ రెడ్డి పదవీ బాధ్యతలు స్వీకరించారు. మున్సిపల్ కమిషనర్గా సాధారణ బదిలీలో భాగంగా తాండూరు మున్సిపల్ నూతన కమిషనర్గా మధుసూదన్ రెడ్డి నియామకమయ్యారు. ఇంతకుముందు ఆయన ఇద్రేశం మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు నిర్వహించినట్లు తెలిపారు. కాగా ఇప్పటి వరకు తాండూరు మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు నిర్వహించిన యాదగిరి కొల్లాపూర్ మున్సిపల్ కమిషనర్గా బదిలీ అయినట్లు తెలిపారు. ఎన్నికల ముందు సాధారణంగా జరిగే బదిలీలో భాగంగా కమిషనర్గా తాండూరుకు రావడం జరిగిందని నూతన కమిషనర్ మధుసూదన్ రెడ్డి తెలిపారు. ప్రజల సహకారంతో తాండూరు పట్టణ మున్సిపల్ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మధుసూదన్ రెడ్డి. ఈ ఎన్నికల విధుల్లో భాగంగా బదిలీ అయిన కారణంగా నేను ఇక్కడ కొత్తగా మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నాను. నేను గతంలో ఇంద్రేశం మున్సిపాలిటీలో కమిషనర్గా బాధ్యతలు నిర్వహించాను. ఇప్పుడు ఈరోజు తాండూరులో కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నాను. ఇక్కడ నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్లకు అన్ని విధాల ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా మా మున్సిపల్ సిబ్బంది సహకారంతో ఎప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. తాండూరు ప్రజలకు తెలిసిన విషయమే, మాకు ఈ ఎన్నికల నేపథ్యంలో మాకు ట్రాన్స్ఫర్ అనేది జరిగినవి. అందులో భాగంగా నేను ఈరోజు బదిలీపై వేరే మున్సిపాలిటీకి వెళ్తున్నాను. అదేవిధంగా మరొక మున్సిపాలిటీ మనకు ఈరోజు కొత్త కమిషనర్ వచ్చి విధులలో చేరారు. ఇప్పటి వరకు తాండూరు ప్రజలు మాకు అందించినటువంటి ఏవైతే ఉన్నాయో వారి యొక్క సహకారాలు, సహాయాలు అవన్నీ కూడా మేము ఎప్పటికీ మర్చిపోలేము. వీలైతే మళ్ళొకసారి కూడా అవకాశం ఉంటే మళ్ళీ తాండూరుకు వస్తానని ఆశిస్తున్నాను.
వచ్చిండు. అది ఎన్నే ఉన్నా. ఆగు.
బాబు, ఒక రిపోర్ట్ ఉంది, ఎలక్షన్స్ ఉంది, అది అర్జెంట్ పంపించండి. రిపోర్ట్ ఉన్నాయి బాబు, అది సార్
తెచ్చిన తెచ్చిన
నరేందర్ సార్ కొంచెం నరేందర్ సార్.
సార్.
అందరికి అందరికి ఇచ్చేయి. అయినా
అందరికి.
నాకు అందరికి.
సాయి.
ఈ రెండు రోజుల్లో వచ్చేస్తుంది.
సాయి.
అవును సార్, పండగ.
కావాలి కదా.
అవును సార్.
బాబు ఇంకోటి.
అది.
ఏ సార్, ఏ సార్, రెడీ.